కూటమి ప్రభుత్వం నశించాలి. బీజేపీ ప్రభుత్వ దుర్మార్గ విధానాలు నశించాలి. కేంద్ర బీజేపీ రాష్ట్ర కూటమి విధానాలు నశించాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ ఉక్కు నష్టం చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. విశాఖ ఉక్కుకు నష్టం చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. బీజేపీ నష్టానికి గురి చేసిన మోడీ ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. ఉద్యోగుల సస్పెన్షన్లు, అక్రమ తొలగింపులు, కార్మిక తొలగింపులు ఆపాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్యాకే ప్రకటించిన ప్యాకేజీ డబ్బులను కూడా ఈరోజు సొంతగా అంటే నిత్య ముడి సరుకుల కొనుగోలుకు కానీ ఉద్యోగుల వేతనాలకు కూడా ఇవ్వకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకవైపు షరతు విధించడం, అలాగే వాటిని అప్పు రూపంలో ఇచ్చారు తప్ప అదేమి పూర్తిగా ప్యాకేజీ కింద ప్రకటించినా సరే దాన్ని ప్లాంట్ అభివృద్ధికి ఉపయోగించుకునేందుకు ఆటంకాలు కల్పిస్తున్న నేపథ్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మేము అధికారంలోకి వచ్చినట్టయితే స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాము, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయిస్తామని చెప్పి ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని, బీజేపీ నాయకులు కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఎందుకు నిలదీయలేకపోతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలతో విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేయడం, రాష్ట్ర ప్రజానీకం పోరాటంతో ఈరోజు స్టీల్ ప్లాంట్ పెట్టిన దాన్ని ఈరోజు సుమారు నాలుగు వేల మంది ఉద్యోగులను తొలగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే తొమ్మిది వందల మంది ఉద్యోగుల్ని అక్రమంగా తొలగించడం జరిగింది. మరొక వైపు స్టీల్ ప్లాంట్ ని ఉద్దేశపూర్వకంగానే అన్ని డిపార్ట్మెంట్లు పనిచేయకుండా, ముడి సరుకులు కేటాయించకుండా, సొంత గనులు కేటాయించకుండా నష్టాలలో నెడుతున్నప్పుడు కూడా ఉద్యోగులు అంకిత భావంతో పనిచేస్తూ ఈరోజు లాభాలు పట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే మోడీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇద్దరు కూడా బాధ్యత తీసుకొని స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే ఈరోజు స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేకపోవడం వల్ల ఒక టన్నుకి సుమారు రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు కూడాను అదనంగా ఉత్పత్తి భారం పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ నష్టాలు నివారించాలన్నా సరే సొంత గనులు కేటాయించాలి. అలాగే సెయిల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో సెయిల్లో విలీనం చేసినట్టయితే స్టీల్ ప్లాంట్ మరింత ఉత్పత్తి సామర్థ్యం పెంచుకొని లాభాల బాటలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఐదు వేల ఖాళీ పోస్టులు ఉన్నప్పుడు కూడా భర్తీ చేయకుండా ఇబ్బందులు పెడుతున్నారు. మరొకవైపు స్టీల్ ప్లాంట్ తాలూకా భూముల్ని కారు చౌకగా అంత అబా అదాని అంటే దక్షిణ కొరియాకు సంబంధించిన పోస్కోకి అదానికి కట్టబెట్టాలని చెప్పి స్టీల్ ప్లాంట్ ని నష్టాల్లో గురి చేసి మొత్తం అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే విశాఖ ఉక్కు ఆందోళనకు అని చెప్పి ఏదైతే పోరాడారో రాష్ట్ర ప్రజానీకం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే సహించేది లేదని చెప్పి చెప్పడానికి రాష్ట్ర ప్రజానీకం తాలూకా ఆవేదన ఆక్రందన వెలిబుచ్చడానికి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించి దాన్ని బలోపేతం చేయకపోతే మాత్రం ప్రజానీకాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యోగులు, కార్మికులు, ప్రజలందరూ కూడా పోరాటాలు చేస్తామని చెప్పి సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.